అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియాకి thank you so much వచ్చినందుకు. అండ్ ఎక్కడి నుంచి స్టార్ట్ పెట్టాలో తెలియదు కానీ ఈ ట్రైలర్ చూశాక ఒక- ఒక ఫీలింగ్ అయితే డెఫినెట్లీ కలిగింది. ఏంటిదంటే, మంచి కథ రాయడం ఎంత ఇంపార్టెంట్, దాన్ని అంతే ఎగ్జిక్యూట్ చేయడం కూడా important. So thank you, Divya, for writing such a beautiful script where correct amount of ideation and correct balance of, లేదు ఇది topic of the hour, female male ఏం లేకుండా ఒక మూఢనమ్మకాన్ని డ్రివెన్ ఉన్న విలేజ్ని పీసీ మీనా అనే ఒక కానిస్టేబుల్ వచ్చి ఫైట్ చేయడం అనేది సచ్ అ ఇంట్రెస్టింగ్ టాపిక్. అండ్ ఈ స్టోరీ నాకు ఫస్ట్ నరేట్ చేసినప్పుడు శ్రీరామ్ గారు అయితే ఒకటే చెప్పారు, "అభి, I think if you do it, it will be really good for you." అంతే. And he never took even an audition. So thank you so much for believing me with such a powerful role. I can't ask for more. Next, I would love to thank one of my favourite directors, Krishna garu. Every day మీతో సెట్లో ఉండడం is such enriching space. Thank you, నా ఐడియాస్కి కూడా స్పేస్ ఇచ్చి uh, అంత కొహెసివ్గా, అంత ఫ్రెండ్లీగా, అంత క్రియేటివ్గా నన్ను పుష్ చేశారు. ఫస్ట్ డే పోలీస్ యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఒక ఫీలింగ్ కలిగింది. అది నేను ఎవరితో చెప్పుకోలేకపోయాను, బట్ మీకు అర్థమైంది అనుకుంటా. వెనక vijayashanti గారి పోస్టర్ పెట్టి స్లో మోషన్ షాట్ అలా పెట్టడం was very very special. Thank you, Zee five, for encouraging such amazing scripts. And మొత్తం కాస్ట్ అండ్ క్రూకి, చరణ్, జూహి, లావణ్య, ఆ, గౌతమ్ రాజ్ గారు, వితౌట్ you ఈ కథ ముందుకెళ్ళదు. But I will not take much of your time. I would really really love for you to watch the series. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.